రీసెంట్గా Vizagలో ఒక డెలివరీ బాయ్ మీద దాడి జరిగింది. యాక్చువల్గా ఇటువంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా, రెండు తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా డెలివరీ బాయ్స్ మీద. అదేవిధంగా డెలివరీ బాయ్స్కి ఇటువంటి సమస్య ఏ విధంగా అయితే ఉందో, కస్టమర్లకు కూడా అటువంటి సమస్య ఉందో డెలివరీ బాయ్స్ నుంచి వాళ్ళ ఇబ్బందులు పెట్టిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ రెండు విషయాల గురించి మాట్లాడుకుందాం ఈ వీడియోలో. యాక్చువల్గా Vizagలో ఉన్నటువంటి oxygen Towers దగ్గర ఇన్సిడెంట్ అయితే జరిగింది. బాలు అనే కుర్రోడు డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడు. oxygen Towers దగ్గరికి ఒక డెలివరీ వస్తే ఆ ఫ్లాట్ ఓనర్ దగ్గరికి వెళ్ళి డెలివరీ ఇచ్చేసాడు. ఒక అమ్మాయి వచ్చి తీసుకుంది. సో డెలివరీ ఇచ్చేసాడు కదా, ఈ అబ్బాయి అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆ అమ్మాయి వెనక్కి వచ్చి ఈ అబ్బాయిని పిలిచింది. ఓ ఓనర్ గారు పిలుస్తున్నారు, సార్ పిలుస్తున్నాడు, ఒకసారి రండి అంటే ఈ అబ్బాయి ఈ కుర్రోడు వెళ్ళాడంట. వెళ్ళిన తర్వాత ఏంటి సార్ ఏంటి అని అడిగితే, నువ్వు అమ్మాయితో సరిగ్గా మాట్లాడలేదు, సరిగ్గా బిహేవ్ చేయలేదు కదా అని అడిగితే, అన్న నేను డెలివరీ ఇచ్చాను, జస్ట్ నేను మాట్లాడను కూడా మాట్లాడలేదు అని చెప్పి అన్న అని సంబోధించి మాట్లాడాడు అంట ఆ కస్టమర్తో, ప్రసాద్ అనే కస్టమర్తో. దాంతో ఎవడ్రా నువ్వు నన్ను అన్నా అని పిలవటం ఏంటి అని చెప్పి రివర్స్ అయ్యి తిట్టడం మొదలెట్టాడంట. సార్ అని పిలవటం రాదా నీకు అని చెప్పి వాగ్వాదం జరిగింది ఇద్దరి మధ్యన. సో ఎందుకు వచ్చింది రిస్క్ అని చెప్పి ఆ కుర్రోడు నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి బయటకు వచ్చేస్తే ఎంటపడి కొట్టడం జరిగింది. ఈవెన్ నడి రోడ్డు మీద తీసుకొచ్చి కింద కమ్యూనిటీ కిందకి తీసుకొచ్చి విపరీతంగా కొట్టాడు ఆ కస్టమర్. దేని గురించి అంటే తన్ని అన్నా అని పిలిచాడు, సార్ అని పిలవలేదు. నీ స్థాయి అంతా నా స్థాయి అంతా, ఆఫ్టర్ నువ్వు డెలివరీ బాయ్వి, నన్నే అన్నా అని పిలుస్తావా అని చెప్పి కొట్టడం జరిగింది. ఈవెన్ ఇంకెంత ఘోరమైన స్థితిలోకి వెళ్ళిపోయిందంటే బట్టలు ఇప్పించి దారుణంగా బిహేవ్ చేయటం జరిగింది. చిన్నపిల్లడు అబ్బాయి, డెలివరీ బాయ్ ఉద్యోగం చేసుకుంటున్నాడు, పద్ధతిగా డెలివరీ ఇచ్చాడు, అయిపోయింది అతని పని. ఒకవేళ మనకి ఏదన్నా ఇబ్బంది ఉంటే కనుక, ఆ డెలివరీ బాయ్ దగ్గర నుంచి ఏదన్నా ఇబ్బంది ఉంటే కనుక అయితే పోలీసులు కంప్లైంట్ చేయాలి, లేకపోతే నువ్వు ఏదైతే యాప్ యూజ్ చేసావో వాళ్ళకి కంప్లైంట్ చేసుకోవాలి. ఇది చదువుకున్న వ్యక్తి, గుణం ఉన్న వ్యక్తి అయితే చేసే పని. అంతేగాని నా దగ్గర డబ్బు ఉంది, నేను పెద్ద స్థాయి వాడిని, స్థాయి అనేది డబ్బుతో రాదు. ఇప్పుడు మనిషి గుణమే అతని స్థాయి ఏంటో తెలియజేస్తుంది. ఈరోజు ఆ కుర్రోడు ఒక డెలివరీ బాయ్ ఉద్యోగం చేస్తున్నాడు. రేపొద్దున్న మంచి స్థాయిలోకి వెళ్ళొచ్చు, కోట్లు సంపాదించవచ్చు. కోట్లు సంపాదించడం వల్ల వచ్చిన పేరు కంటే అతని గుణం వల్ల వచ్చే పేరే ఎప్పుడూ నిలబడుతుంది. ఆవేశంతో చిన్న విషయాన్ని పెద్ద చేసుకున్నాడు. ఇప్పుడు జైలు వరకు వెళ్ళాడు ఆ కస్టమర్. యాక్చువల్గా చాలామంది కస్టమర్లు డెలివరీ బాయ్స్ అంటే చాలా చిన్న చూపు చూస్తారు. ఎందుకు నేను అంటున్నానంటే, ఒకప్పుడు మేము బ్యాచిలర్స్గా బ్యాచిలర్స్ రూమ్స్లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్ మేము అందరూ ఏదన్నా ఆర్డర్ పెట్టుకుంటే కనుక వాళ్ళతో మా వాళ్ళు మా ఫ్రెండ్స్ వాళ్ళు, అంటే నేనంటే నేను కాదు కానీ సిగరెట్లు కానీ లేకపోతే మందు కానీ తెప్పించుకునేవారు. అంటే వాళ్ళు పెట్టుకున్న ఐటెం అవుతే ఆ వచ్చే దారి అదే కదా తమ్ముడు, అక్కడ కింద బడ్డీ కొట్టు ఉంటుంది, సిగరెట్ ప్యాకెట్ తీసుకొచ్చే పైకి అనేవారు. కొంతమంది తీసుకొచ్చేవారు, కొంతమంది తీసుకు తీసుకొచ్చేవాళ్ళు కాదు. వీళ్ళు ఏమనేవారు కాదు, తీసుకొచ్చే వాళ్ళకి ఒక రూపాయి ఎక్స్ట్రా ఇచ్చేవారు, తీసుకురాని వాళ్ళకి మామూలుగా పంపేసేవారు. అక్కడితో అయిపోయింది. యాక్చువల్గా అలా తీసుకు తీసుకురమ్మంటాం కూడా తప్పే. వాళ్ళని మనం ఆ యాప్లో ఏదైతే తీసుకురమ్మన్నామో అది తీసుకొచ్చేసి ఇచ్చేసి వెళ్ళిపోవాలి. వేరేది మనం తీసుకురమ్మంటాం తప్పు. లిటరల్గా వాళ్ళు ఇన్సల్ట్గా ఫీల్ అవుతారు. కొంతమంది సిగరెట్ ప్యాకెట్లు తెమ్మంటే వాళ్ళు ఇబ్బంది పడతానే తెస్తా ఉంటారు, లేకపోతే మందు బాటిల్ తెమ్మన్నా వాళ్ళు ఇబ్బంది పడుతూనే తెస్తా ఉంటారు. యాక్చువల్గా ఇటువంటి పనుల్లో నేను ఇన్వాల్వ్ అయ్యి లేను, కానీ మా వాళ్ళు అయితే తెప్పించుకునేవారు. అలాగే కుర్రోళ్ళు పట్టించుకునే వాళ్ళం కాదు. అంటే ఆ ఇన్నర్ ఫీలింగ్ తెలిసి ఉండేది కదా, వాళ్ళ బాధ వాళ్ళు ఫీల్ అవుతారు అన్న ఇది తెలిసి ఉండేది కాదు. ఎదిగే కొలిది కొన్ని కొన్ని విషయాలు తెలుస్తాయి కదా. సో మనం తప్పు చేసాం అప్పుడు అలా చేయకూడదు అని చెప్పి అనిపించింది. లిటరల్గా అప్పటి నుంచి మనం ఏదో ఏ ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నా ఏది పెట్టుకున్నా తీసుకున్న తర్వాత వాళ్ళకి thanks చెప్పి గౌరవంగా పంపించేస్తాం. మన దగ్గర ఒక రూపాయి ఉందనుకో వాళ్ళకి పెడతాం, వంద రూపాయలు అవుతే ఇంకో ఇంకో ఇరవై రూపాయలు ఇచ్చే పంపుతాం ఎప్పుడైనా. అట్లా ఉండాలి. డెలివరీ బాయ్ వాడేదో ఫుడ్ తెస్తున్నాడు, మనకన్నా కింద స్థాయి వాడు, వాడెంత అని చెప్పి ఎప్పుడు అనుకోకూడదు. ఒక రకంగా మనం ఆర్డర్ పెట్టుకున్నామంటే కొంతమంది చాలామంది కస్టమర్కి ఇన్ టైంలో ఆర్డర్ ఇవ్వాలని చెప్పి ఎంత దారుణమైన స్పీడ్లో బండి నడుపుతారో నాకు తెలుసు. టైం పోతుంది, అరే ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్నారా అని చెప్పి చాలా స్పీడ్గా నడుపుకుంటూ వస్తారు. దానివల్ల వాళ్ళకి యాక్సిడెంట్లు అయినా మన వల్ల ఏమి రూపాయి కలిసి రాదు వాళ్ళకి, వాళ్ళే ఇబ్బంది పడతారు. వాళ్ళకి వచ్చే ఐదు వందలు ఆరు వందల కోసం రోజంతా కష్టపడతారు. చాలామంది డెలివరీ బాయ్స్ పద్ధతిగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఇంకా పద్ధతిగా పనిచేయని వాళ్ళ గురించి చూస్తే కనుక ప్రాపర్ మెయింటెనెన్స్ ఉండదు. కొంతమంది తెలియక చేస్తారు, కస్టమర్ దగ్గరికి వెళ్ళి రారా పోరా అన్నట్టు మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది తెలియ చేస్తారు, కొంతమంది తెలిసి చేస్తారు. అది డెలివరీ బాయ్ సైడ్ నుంచి ఉన్నటువంటి తప్పులు. రారా పోరా అంటే కస్టమర్ కూడా ఊరుకోడు కదా. అటువంటి బిహేవియర్ డెలివరీ బాయ్స్ దగ్గర నుంచి కూడా ఉండకూడదు. కస్టమర్కి వాల్యూ ఇచ్చే మాట్లాడాలి. కొంతమంది మాట్లాడతారు, కొంతమంది మాట్లాడరు. అదేవిధంగా కొంతమంది కస్టమర్లు డెలివరీ బాయ్ని చాలా చీప్గా చూస్తారు. అలా కూడా చూడకూడదు. అన్న అని పిలవటం తప్ప లిటరల్గా అది బూతే. ఏమన్నా కామన్ సెన్స్ ఉన్నవాడు ఎవడన్నా ఆలోచిస్తాడు, తప్పు అది. మన స్టేట్లో ఎవరైనా చాలామంది అదొక ఊతపదం, అన్న అని పిలుస్తారు. అన్న పక్కన ఎవడన్నా కనిపిస్తే అన్న అని పిలుస్తారు. అన్న ఈ అడ్రస్ ఎక్కడో చెప్తావా అంటారు. తమ్ముడు ఈ అడ్రస్ ఎక్కడో చెప్తా చెప్తావా అంటారు. అదేమన్నా బూత?
సార్ అని పిలవలేదు అని చెప్పి ఒక వ్యక్తిని కించపరిచి దారుణంగా కొట్టడం, బయటికి తీసుకొచ్చి బట్టలు ఇప్పేసి మరి వాళ్ళ పొట్టకూటి కోసం వాళ్ళు చేసుకుంటున్న పని అది. ఎవరి పొట్టకూటి కోసం వాళ్ళు పని చేసుకుంటారు. ఇప్పుడు కోటీశ్వరుడైనా వాడి పొట్టకూటి కోసం వాడు ఏదో ఒక పని చేయాలి. వాడికి లక్ష రూపాయలు వస్తున్నాయి అనుకో నెలకి, వీడికి పదివేలే వస్తాయి. స్థాయి అనేది ఎప్పుడు డబ్బుతో కూడుకున్నది కాదు, మనిషి గుణంతోనే. నిజంగా లిటరల్గా ఆ కస్టమర్ ఎవరైతే ఉన్నాడో ప్రసాద్ అనే కస్టమర్, ఆ డెలివరీ బాయ్తో నువ్వు అన్నాన్ని పిలవద్దు, ఎప్పుడు ఎక్కడికి వచ్చి ఎక్కడికి వచ్చినా సార్ అనే పిలువ అంటే సరిపోయేది. ఆ అబ్బాయి అలాగే యాక్సెప్ట్ చేసి వెళ్ళిపోతుడు, ఎటువంటి గొడవ ఉండకపోతుంది. దాని గురించి దాని గురించి గొడవ పడ్డారు అంటే కనుక ఆ వ్యక్తి ఆలోచన ధోరణి ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించండి. మనం ఒక సొసైటీలో బతుకుతున్నప్పుడు చిన్న పెద్ద అనే తేడా ఉండకూడదు. అందరినీ సమానంగా చూడాలి, అందరినీ గౌరవించాలి. ఒకవేళ అవతల పర్సన్ దగ్గర నుంచి మనకి గౌరవం లభించకపోతే కనుక మనం తేడాగా బిహేవ్ చేయాలి, దానికి తగ్గట్టే చర్యలు తీసుకోవాలి. పూర్తిగా మన చేతుల్లోకి తీసేసుకుంటే కొట్టడం ఇట్లాంటి కార్యక్రమాలు చేయకూడదు. చట్టాలు ఉన్నాయి, పోలీసులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్ని వ్యవస్థలు ఉన్నాయి మనకి. నాకు చెయ్యి ఉంది కదా అని చెప్పి చెయ్యి లేచిపోయింది అనుకో, ఆ తర్వాత ఇలాగే జైల్లోకి వెళ్ళే కూర్చోవాలి.